చిన్నకాళేశ్వరం పంప్ హౌస్ మరమ్మతు పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండల పరిధిలోని బీరసాగర్ వద్ద చేపట్టిన పంప్ హౌస్ మరమ్మతు పనులను ఆయన పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు.
భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండల పరిధిలోని బీరసాగర వద్ద చేపట్టిన చిన్న కాళేశ్వరం పంప్ హౌస్ మరమ్మత్తు పనులను కలెక్టర్ భవేష్ మిశ్రా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపు నలభై ఐదు వేల ఎకరాలకు సమృద్ధిగా సాగునీరు అందించే అవకాశం ఉన్నట్టు చెప్పారు. పంప్ హౌస్లో ఉన్న మూడు మోటార్లకు మరమ్మతులు చేస్తున్నట్టు తెలిపారు. ఈ పంప్ హౌస్ ద్వారా మందిరం, ఎర్ర చెరువులకు సాగునీరు సరఫరా ఉంటుందన్నారు. ఇప్పటి వరకు అరవై ఐదు శాతం పనులు పూర్తి అయ్యాయని, మిగతా ముప్పై ఐదు శాతం పనులు పూర్తి చేయాల్సి ఉందని వివరించారు. వర్షాకాలంలోగా పనులు పూర్తి చేయాలని ఇరిగేషన్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అంతకుముందు మహాదేవపూర్ మండల కేంద్రంలోని ఇరిగేషన్ కార్యాలయంలో ప్రాజెక్టు పనులపై ఇరిగేషన్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఈలు యాదగిరి, తిరుపతిరావు, ఏఈ విజయ్ కుమార్ పాల్గొన్నారు.
డిఎస్ అయి ఉంటే సమస్య. కొంతమంది అప్పుడు తెలివి ఉన్న వాళ్ళు తహసీల్దార్ డిఎస్ కూడా చేసి తెలివి అతి తెలివి ఉన్న వాళ్ళు డిఎస్ కూడా చేసి ఇటు మీరు కూడా అప్పుడు ఉన్నారు.
బయటకి ఇస్తాడు.
నైన్టీన్ గుంటది భూమి ల్యాండ్ ఎక్విజిషన్ మిగిలిపోయింది. నైన్టీన్ గుంట equal to hundred and eighty meter. ఈ హండ్రెడ్ అండ్ ఎయిటీ మీటర్లో టెన్ గుంటాకి పేమెంట్ చేసాము. అప్పుడు నారాయణ ఎస్డిసిఎల్ఏ ఉండే. టెన్ గుంటాది పేమెంట్ చేసాము. నైన్ గుంట జనరల్ అవార్డు కింద పోయింది అండ్ అథారిటీకి రిఫర్ చేసాము ఈ ఏరియా.
అవి డిస్ట్రిబ్యూటరీ సార్.
డిస్ట్రిబ్యూటరీస్కి ల్యాండ్ ఎక్విజిషన్ కాలేదు.
డిస్ట్రిబ్యూటర్స్కి నైన్టీ.
సో దీన్ని కూడా మనం రిపేర్ చేయాలి. అట్లాగే లాస్ట్ టైం ఈఎన్సీ గారు అక్కడికి వచ్చి, సో ఆ టైం లైన్ నేను మినిస్టర్ ఇరిగేషన్ గారికి అట్లాగే IT minister గారికి కూడా ఈరోజు కమ్యూనికేట్ చేస్తాను. ఆ టైం లైన్ మీరు ఏదైతే కమిట్ చేస్తున్నారో టైం లైన్ మీద మీరు కమిట్ అవ్వాలి అండ్ ఎక్కడ కూడా డీవియేషన్ కాకూడదు.
ఈ గ్యాబెన్స్ ఉన్నాయి కదా, గ్యాబెన్స్కి డిజైన్ తీసుకోమన్నారు. ఆ డిజైన్ తీసుకో.